మొదటి పేతురు మూడు తొమ్మిది ఆశీర్వాదమునకు వారసుల ఊటకు మీరు పిలువబడితే గనక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయిన చేయక దీవించుడి దిస్ ఇస్ ద మెయిన్ కీ చాలా మంది చెప్తా ఉంటారు మమ్మల్ని శపించేస్తారు కుటుంబాల్లో ఒకరినొకరు శపించేసుకుంటారు తమ్ముడు అన్నయ్య అన్నయ్య తమ్ముడు అక్క చెల్లి చెల్లి అక్కనే భార్య భర్తనే భర్త భార్య తల్లి కూతురిని కూతురు తల్లిని పీపుల్ కర్స్ ఈ చదర్ ఒకరినొకరు శపించేసుకుంటారు అనేక రకాలుగా దూషించేసుకుంటారు మీరు ఎలా చేశారు కాబట్టి మీరు డాష్ అయిపోతారు మీరు ఫిలప్ చేసుకోండి మాటలు విలప్ చేసుకోండి అంటే ఆశీర్వాదమునకు వారసుల గుట్టకు మీరు పిలవబడి తిరిగి గనుక కీడుకు ప్రతికీడు చేయకూడదంట దోషణకు ప్రతి దోషణ చేయక ఏం చేయాలంట దీవించడం అనే తర్వాత కనీసం కీడుకు ప్రతికీడు దోషణకు ప్రతి దోషణ అన్యాయం చేశారు కాబట్టి వాళ్ళు ఎలా అయిపోతారు ఇది కామన్ అయితే ఇక్కడ బైబిల్ ఏం చెప్తుంది అనేక ఆశీర్వాదాలకు వారసులు అంట మనము ఆశీర్వాదం కోసమైనా మనం విశ్వాసంతో ఎట్లీస్ట్ శపించకుండా ఉండాలంట నెవర్ కస్ విశ్వాసుల్ని కాదు అవిశ్వాసుల్ని భూలోకంలో ఎవరిని కూడా ఎందుకంటే భూలోకంలో ప్రతి ఒక్కళ్ళు ఏ స్వరూపంలో ఉన్నారు ఆయన స్వరూపం అంటే అందరూ నా వాళ్ళు నేను అందరినీ ప్రేమిస్తున్నాను లోక పాపమును మోసుకెళ్ళిపోయిన గొర్రె పిల్లలను సో డోంట్ కర్స్ ఎనీ బాడీ డోంట్ పుట్ డౌన్ ఎనీ బాడీ